కనిపిస్తున్నారు.
అవును.
సో ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు ఎన్ని పరోటాలు తిన్నారు? ఎన్ని టైప్ ఆఫ్ పరోటాలు ట్రై చేశారు? ఏది బెస్ట్ అనిపించింది?
యాక్చువల్లీ నేను పరోటాలు అస్సలు తినను. నేను లైఫ్లో తినలేదు అస్సలు, నాకు నచ్చదు, నేను తిన్నాను. ఇక్కడికి వచ్చి ఆల్సో అది కొంచెం అన్హెల్తీ అని తెలుసు కాబట్టి నేను అది తిన్నాను. కానీ ఈ ఫిలింలో they made me eat it. నేను ఆ టైంలో ఫిలిం షూట్ చేసినప్పుడు నేను వెజిటేరియన్ని, కానీ ఫిష్ తినిపించారు నన్ను, ఫిష్ హెడ్ తినిపించారు. దాన్ని బాగా తినాలి నువ్వు, బాగా ఇలా అన్నారు. సో అవన్నీ తిన్నాను. యాజ్ అన్ యాక్టర్ ఇవన్నీ <laughs> చేశాను. కానీ మధురైలో ఉన్నప్పుడు చాలా అప్పుడప్పుడు పరోటాలు తిన్నాను. ఓకే, మధురైలో ఉన్నాం కదా, ఇక్కడ ఇక్కడే కదా తినాలి అని. సో తిన్నాను నేను కొంచెం. But now again no.
Vijay గారు, ఇందాక త్యాగరాజు గారు మాట్లాడుతూ కమల్ హాసన్ గారితో మిమ్మల్ని పోల్చడం, విజయ్ సేతుపతి అంటే గ్రేట్ యాక్టర్, దాంట్లో నో డౌట్. సో కమల్ హాసన్ గారు పోల్చడం గురించి మీరు ఏం చెప్తారు? అలాగే రీసెంట్గా మూడు నాలుగు షెడ్యూల్ కూడా కంప్లీట్ చేశారు. ఇండస్ట్రీ రికార్డులు బద్దలుగొట్టిన దర్శకుడు పూరి జగన్నాథ్. సో ఆయనతో వర్కింగ్ స్టైల్ గురించి మాత్రం ఏం చెప్తారు?
I I I think నేను ముందే చెప్పాను, it's it's too much for it's comparing with Kamal sir, it's too much. But still, out of love he's saying, I take it and thanks so much for it. They are legends, we are fans. Okay, Puri sir, Puri sir is a legend and working with him is a great experience and very sweet. Every day I enjoy working with him. The way he write dialogues, the way he execute everything, so his timings are so awesome. I'm enjoying it. Movie has come out really well.
Nithya.
Please only sir madam గురించి మాత్రమే అడగరా questions please.
Yeah, Nithya, hi. So ఈ సినిమాలో ఆ పాప క్యారెక్టర్ ఉంది కదా, ఆ అమ్మాయికి నిజంగానే ఆ అరగుండు కొట్టే చేశారు ఆ సీక్వెన్స్ అంతా కూడా?
అవునవును అవును, అమ్మాయి ఒక వన్ మంత్ ఏమో అలాగే ఉండింది హాఫ్ హాఫ్ అందులో.
అవును.
సో మేము అందరూ చూస్తే కూడా we used to also feel bad, అయ్యో పాపం చాలా క్యూట్గా ఉంటుంది. కానీ ఆమె చెప్ ఆమె చేసింది అన్నీ రియల్లే. ఆమె నాతో పాటు చాలా ఉంటుంది, నాతో చాలా కనెక్టెడ్గా చాలా అటాచ్డ్గా ఉంటుంది. సో నన్ను అమ్మ అని పిలిచిన ఫస్ట్ బేబీ తను. నన్ను షార్ట్ మధ్యలో సడన్గా నన్ను నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను చూసి అమ్మ అని చెప్పింది. <laughs> సో ఫస్ట్ టైం నన్ను ఒక బేబీ అమ్మ అని పిలిచింది. So that was a very nice feeling. కానీ తను నేనేమైనా మాట్లాడితే తను ఇమిటేట్ చేస్తుంది. సో అదే మీరు ఫిలింలో చూస్తారు, నేను మాట్లాడుతున్నప్పుడు తను కూడా ఇమి ఇమిటేట్ చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ బేబీ.
ఎందుకంటే మీ ఇద్దరు బాగా చేశారు. మీ మీ అందరు మీ ఇద్దరి కంటే కూడా ఎక్కువ అమ్మాయి కష్టపడింది అనిపించింది ఆ పాప.
కాదు, she was very happy with us.
She was very happy.
Happy with us. Thank you sir for this.
So director Pandiraj sir, by any chance Pataka was an inspiration for this?
For this film?
Yeah, real incident.
No sir, Pataka the film, Hindi film, was that any
పటాకాని ஒரு హిందీ ఫిల్మా, అది ఇన్స్పిరేషన్ అని కేకుறாங்க.
was that
No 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 no
అస్సలు లేదు, అస్సలు లేదు. ఇది ఆయన ఓన్ ఆయన ఓన్ చూసి చూసిన ఒక ఇన్సిడెంట్.
no no
ఆయన చూసారు ఇలాంటి ఒక టెంపుల్లో. అది ఆ ఫిల్మ్ ఏంటి అని తెలియదు ఆయన.
inspired inspired by real story.